హాయ్ అండి, ఈరోజు వీడియోలో వైట్ హెయిర్ లేకుండా బ్లాక్గా హెయిర్ లాంగ్గా పెరగాలంటే ఈ వీడియోను తప్పకుండా మీరు చూడండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా ఒక పెనం తీసుకొని అందులో కోకోనట్ కానీ మీకు ఆడించిన కోకోనట్ ఆయిల్ అయినా వేయొచ్చు. వేసి మందార ఆకులు పువ్వులు వేసుకోవాలండి. అవి వేసుకున్నాక కొద్దిగా మరిగినాక వాటి వాటిలో ఉన్న అన్ దానిలో ఉన్నదంతా పీల్చుకున్నాక కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. స్మెల్కి బాగుంటుంది, హెయిర్కి కూడా బ్లాక్గా యూజ్ అవుతుంది. అలా అలా మరగనిచ్చాక అవి మొత్తం పీల్చినాక కొంచెం మెంతులు వేసుకోవాలి. మెంతులు కూడా వేసినాక అలాగా లైట్గా సిమ్లోనే మరిగించుకోవాలి. ఇది చూసారా, నేను ఆయిల్ ఆయిల్గా మనం వేసేవన్నీ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చిన వరకు అలా చేసి వడపెట్టుకొని వాటిని మనం సర్వ్ చేసుకోవాలి. ఎందులోనైనా వేసుకొని, ఏదైనా వాటర్ బాటిల్ అయినా సరే, ఆయిల్ బాటిల్ అయినా సరే వేసుకొని ఇలా దాన్ని వేసుకున్నాక మనం డైలీ ప్రిపేర్ చేసుకో. Thank you.